నిన్న సాయంత్రం అయితే నాకు చికెన్ తినాలి అనిపించింది. నెలాఖరి కదా ఎందుకులే అని అడగలేదనమాట మా హస్బెండ్ని. మా హస్బెండ్ అయితే ఈవినింగ్ చికెన్ తీసుకొచ్చారు. అరే నేను కూడా తినాలి అనుకున్నాను, నీకు కూడా తినాలి అనిపించిందా, చూసావా మన టేస్ట్లు ఎలా కలిసాయో అంటే, అందుకే కదా గంతకు తగిన బొంత అని ఎందుకంటారు పెద్దవాళ్ళు అన్నారు. ఈరోజైతే ఊరికి వెళ్తున్నాను, 4 డేస్ ఆఫీస్లో లీవ్ అడిగేశాను అని చెప్పారనమాట. ఊరికి ఎందుకు వెళ్ళారా అంటే మా అత్తకి కన్ను ఆపరేషన్ చేశారు. ఊర్లో అత్త మామ ఇద్దరే ఉంటారనమాట. మా మామకైతే అన్నం వండుకోవడం కూడా తెలియదు, ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ వెళ్ళారు. మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు ఎలాగో లీవ్ పెట్టేశావు, అక్కడికి వెళ్ళి ఓన్లీ వండాల్సిందే కదా, అదేదో నేను వెళ్ళి వండి పెడతాను, నువ్వు ఇక్కడే ఉండు, పిల్లల స్కూలు ట్యూషను అది కూడా రాత్రిలో వెళ్ళాలి, నాకు భయము అంటే, లేదు నేనే వెళ్తాను, నువ్వు అస్సలు ఏడ్చొద్దు, ఆలి ఏడ్చిన ఇల్లు ఎద్దు ఏడ్చిన సేద్యము కలిసి రాదు అన్నారు. పతి గారు ఆర్డర్ వేసిన తర్వాత పత్ని గారు పాటించక తప్పదు. ఫస్ట్ అయితే మా అత్తని బెంగళూరుకే పిలుచుకొచ్చేద్దాము అనుకున్నామండి. కాకపోతే గాలి ఎక్కువ తగలకూడదంట, అంతేకాదు చెకప్ కూడా అప్పుడప్పుడు వెళ్ళాలి అన్నారు. ఈ బిర్యానీ చేసిన తర్వాత మా హస్బెండ్కి పెడుతూ ఉంటే ఫస్ట్ కొంచెమే చాలు అన్నారు. తినిన తర్వాత ఏంటి కొంచెం పెట్టావు, ఆ రోజు మనం రెస్టారెంట్లో తిన్నాం చూసావా, దొన్నె బిర్యానీ లాగా ఉంది అన్నారు. ఇది దొన్నె బిర్యానీనే అని చెప్పాను. మా హస్బెండ్ లేకుండా 4 డేస్ నేను పిల్లల్ని ఇంట్లో ఎలా మేనేజ్ చేసుకుంటానా అంటే మేనేజ్ చేసుకుంటాను, కాకపోతే ఏదోలా ఉంటుంది.